Welcome to our channel. నా మాటే శాసనం అంటున్న శని భగవానుడు రాహువును నవగ్రహాల్లో నీడగ్రహంగా చెప్తారు, కీడు గ్రహంగాను భావిస్తారు. అటువంటి రాహువు త్వరలో శనిరాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తాడు. రాహువు కుంభరాశిలోని మే 18వ తేదీ సంచరిస్తాడు. శని మాదిరిగానే నిదానంగా సంచరించే రాహువు కుంభరాశిలో సంచరించడం కారణంగా కొన్ని రాశులకు అదృష్టం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశిలో రాహు సంచారంతో మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ధనుసు రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. వీరికి శని రాశిలో రాహు సంచారం కారణంగా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి శని రాశిలో రాహు సంచారంతో సానుకూల ఫలితాలు రాబోతున్నాయని మేషరాశి వారికి ఉద్యోగంలో రాణిస్తారు. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి. మేషరాశి వారి వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా అనుబంధాలు పెరుగుతాయి, సంపద పెరుగుతుంది, సంతోషంగా కూడా జీవించబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి రాహు సంచారం కారణంగా అదృష్ట జాతకులుగా మారబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చివరికి రాహు సంచార శుభఫలితాలు ఇస్తుంది. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి గుర్తింపు వస్తుంది. ఎప్పటి నుంచో వసూలు కాని బాకీలు వసూలు అవుతాయి. ఇది మిథున రాశి వారికి అదృష్ట సమయము. కర్కాటక రాశి వారికి రాహు సంచారం కారణంగా శుభఫలితాలు వస్తాయి. రాశి జాతకులకు ఉద్యోగంలో పురోగతి వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తగ్గిపోతాయి. సహోద్యోగుల సహాయంతో కొత్త పనులు మొదలుపెట్టి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారు. రాహు సంచారం కారణంగా ధనుసు రాశి జాతకులకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. రాహు రాశి మార్పులో ధనుసు రాశి వారికి ఊహించిన లాభాలు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తోటి ఉద్యోగస్తుల సహాయంతో కెరీర్లో ముందుకు వెళ్తారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తొలగిపోయి అంత సంతోషంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.